జై శ్రీరామ్. కొద్ది సంవత్సరాల క్రితం కమ్యూనిస్టులు కానీ లేకపోతే రాడికల్ విద్యార్థి సంఘం లేదంటే ప్రగతిశీల విద్యార్థి సంఘానికి సంబంధించిన కొందరు గోడలపై రాసేది, నేటి విద్యాలయాలన్నీ రేపటి నిరుద్యోగుల కర్మాగారాలే అని. అది నిజమా అబద్ధమా పక్కన పెట్టేద్దాం. కానీ ప్రస్తుతం ఉన్న కాలంలో కొన్ని విశ్వవిద్యాలయాలు తప్పకుండా ఉగ్రవాదుల్ని తయారు చేసే ఉత్పత్తి కేంద్రాలుగా మారిపోతున్నాయని చెప్పని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది ఇప్పుడు మనం చూస్తున్నాం కూడా. ఫరీదాబాద్లో ఒక యూనివర్సిటీకి సంబంధించిన కథను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఎవరికి వారుగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అదేదో సినిమాలో, చిరంజీవి సినిమాలో చూస్తాం చూడండి, ఒక కాలేజీలో ఉంటారు, హిందూ కాలేజ్ అనేది ఏదో ఉంటుంది ఆ సినిమాలో. అందులో తయారైన వాళ్ళందరూ, అందులో చదువుకున్న వాళ్ళందరూ కూడా లంచగొండితనానికి వ్యతిరేకంగా పోరాడతారు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అంతా విస్తరించి ఉన్నారని ఏదైతే ఒక ఇష్యూ ఉందో, ఒక సమస్య మీద తీశారో వీడియో సినిమాను, ఎగ్జాక్ట్లీ దానికి అపోజిట్గా ఒక విశ్వవిద్యాలయంలో తయారైన చదువుకున్న వైద్య విద్యార్థులందరూ కూడా దేశవ్యాప్తంగా లేకపోతే కొన్ని రాష్ట్రాల వ్యాప్తంగా వెళ్ళిపోయి ఎన్ని రకాలుగా దేశాన్ని విచ్ఛిన్నం చేయటానికి కుట్రలు పన్నుతున్నారో ఇప్పుడు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇది చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఉగ్రవాద కేంద్రాలుగా తయా ఉగ్రవాద ఉత్పత్తి కేంద్రాలుగా తయారు చేయబడుతున్న వీటిని చాలా క్షుణ్ణంగా కేంద్రం కానీ లేకపోతే nia కానీ లేకపోతే ఐబీ రాకు సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా వీటిని క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది, వాటి మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని మాత్రం ఒక వాదన వస్తున్నది. ఇది చాలా వరకు ఆలోచించాల్సిన అంశము. అంటే కొన్ని ముఖ్యంగా ముస్లిం మతవాదకు సం మతవాదంకు సంబంధించిన ఏవైతే కొన్ని నడుస్తున్నాయో, అంటే ఈ ఉగ్రవాదులను తయారు చేసే ఉత్పత్తి కేంద్రాలుగా తయారవుతున్నాయి, ఎంతవరకు నిజము అబద్ధం అనేది తేల్చి వాటిని ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రం కేంద్ర ప్రభుత్వం కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆలోచించాల్సిన అంశము. జై శ్రీరామ్.